స్వతంత్ర భారతంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు, వందల జిల్లాలు, వేలల్లో మండలాలు, కొన్ని లక్షల గ్రామాలు. ఇలా ఆ లక్షల గ్రామాల్లో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలా మన గ్రామమైన కోరుకొల్లుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే ప్రతి ఏటా జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మరియు ప్రభల తీర్థం. ఊరిలో పుట్టి పెరిగి ఊరిలోనే ఉన్నవాళ్ళు, వేరే ఊరిలో సెటిల్ అయిన వారు, అలా ఊరి మీద ప్రేమాభిమానాలు ఉన్నవారు ఎక్కడ ఉన్నా సరే ఈ రోజు ఖచ్చితంగా మన షష్ఠి తిరునాళ్ళు చూడడానికి వస్తారు. ఎందుకంటే స్వతంత్రానికి ముందు నుంచే, అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచే మన గ్రామంలో ప్రతి ఏటా ఈ సంబరాలు జరుగుతూ వచ్చాయి. చన్నంశెట్టి రామయ్య సీతమ్మ గారులచే నిర్మింపబడిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అతి పురాతనమైన మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. కానీ కాలంతో పాటు దేవస్థానం కూడా పాతబడిపోవడంతో నూతన దేవస్థాన నిర్మాణం ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ స్వామివారికి చెప్పుకోదగినంత ఆస్తులు ఏమీ లేనందున జనాల చందాలనే స్వామివారి ఆస్తులుగా అనుకుని అలా ముందుకు వచ్చి విరాళాలు ఇచ్చి స్వామివారి దేవస్థాన నిర్మాణంలో మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా ఒక గ్రామ పౌరుడిగా నా విన్నపం. నా చిన్నతనంలో షష్ఠి అంటే వారం రోజుల పాటు జరిగే సంబరం. ఇసుక వేస్తే రాలనంతమంది జనం, రంగుల రాట్నాలు, జైంట్ వీలులు, బొమ్మల కొలువులు, చెరుకు గడలు, జీడులు, ఖర్జూరాలు అవన్నీ చూసుకుంటూ ఆ జనాల మధ్య బూరలు ఊదుకుంటూ వచ్చిన వారి చెవులు గగ్గోలు పెట్టేలా అల్లర్లు చేసేవాళ్ళం. రాత్రులు జరిగే మ్యూజికల్ నైట్లు, చింతామణి, సత్య హరిశ్చంద్ర లాంటి మన సంస్కృతి సాంప్రదాయాలను, నీతి నిజాయితీలను తట్టిలేపే డ్రామా ప్రదర్శనలు ఇలా ఎన్నో మరెన్నో ఉండేవి. అవి ఇప్పటికీ ఉన్నాయి కానీ చూసేందుకు జనాలు రావడం లేదు. పెరుగుతున్న ఈ నాగరిక సమాజంలో ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండటం వలన మన కళలు, సంస్కృతి సాంప్రదాయాలు రాను రాను కనుమరుగైపోతున్నాయి. లోపం ఎక్కడ ఉందో తెలియదు కానీ నా చిన్నతనంలో ఉన్న మన షష్ఠి యొక్క శోభ చాలా వరకు తగ్గిపోయింది అనడానికి నాకు ఎటువంటి సంకోచము లేదు. ఇది గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆవేదన. ఎందుకంటే మన గ్రామానికి ఉన్న గొప్పతనం, ప్రత్యేకత, ప్రతిష్ట కాలంతో పాటు పెరగాలే తప్ప రాను రాను తగ్గిపోవడం అంటే మన జ్ఞాపకాలను, మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోవడమే. ఈ షష్ఠి తిరణాలను మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రభల ఊరేగింపు. ప్రతి ఏటా జరిగే ఈ ఊరేగింపు చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. సుమారుగా భారీగా పెరిగిన తాడి చెట్టు అంత ఎత్తులో కర్రలతో చేసిన ఈ ప్రభలకు రంగు కాగితాలను అతికించి చక్కగా అందంగా తీర్చిదిద్ది వాటిని అలాగే గ్రామమంతా ఊరేగింపు తీసుకువచ్చి షష్ఠి రోడ్డుకు వచ్చేసరికి వాటిని నింగిని నేలని ఏకం చేస్తూ పైకి లేపినప్పుడు ఉండే ఆనందం ఎవరికి వారు అనుభవిస్తే కానీ తెలియదు. అంత కన్నుల పండగగా ఉంటుంది ఆ ప్రభల ఊరేగింపు.
కాలం మారుతుంది. రోజుకో వింత, సంవత్సరానికో విడ్డూరం, కలలో కూడా ఊహించని అద్భుతాలు ఎన్నో చూస్తున్నాం. కానీ మనం మాత్రం అక్కడే అలాగే ఆగిపోయాం. కాలంతో పాటు పెరగవలసిన అభివృద్ధి కూడా అక్కడే అలాగే ఆగిపోయింది. ఇదంతా ఊరెరిగిన సత్యం. రాను రాను మన ఊరి వైభవానికి, మన షష్ఠి పండగకి ఒక నామమాత్రంగానే ఆగిపోయింది. అలా అలా అక్కడే ఆగిపోకుండా ఉండాలి అంటే ఊరంతా ఏకం కావాలి. మన గ్రామ విశిష్టతను మనమే కాపాడుకోవాలి. ఇది గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇది మన సంస్కృతి, మన బలం, మన గౌరవం, మన కీర్తి. దానిని ఊరంతా కలిసి కాపాడుకోవాలి. ఇక్కడ మతాలు, కులాలు ప్రస్తావన రాదు. ఇది అందరికీ నచ్చి, అందరూ మెచ్చి చేసుకునే ఊరి సంబరం. దీనిని కాలంతో పాటు మరింత అందంగా, ఆనందంగా ముందుకు తీసుకువెళ్ళాలి. దానికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఎంతైనా కావాలి. మళ్ళీ మన షష్ఠి యొక్క పూర్వ వైభవాన్ని మనమంతా కలిసి వెనక్కి తీసుకురావాలి. అలాగే అభివృద్ధి కూడా చేసుకోవాలి. అలా అభివృద్ధి చేసి జనాల్ని ఆకర్షించాలంటే నేను గ్రహించిన వాటిలో కొన్ని మీకు చెప్పదలుచుకున్నాను. రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటడం వలన చూసేవారికి అది అందంగా, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. అలాగే స్వామివారి గుడికి తూర్పు దిక్కున ఉన్న చెరువులో తెప్పోత్సవం చేయడం వల్ల కూడా జనాల్ని ఆకర్షించవచ్చు. జనాలు చెరువుకు నాలుగు దిక్కులా ఉండి చూడడానికి వీలుగా చెరువు గట్లు నిర్మాణం చేయాలి. మన గుడికి రాకపోకలకు అనుకూలంగా ఉండే మూడు మార్గాలు ఉన్నాయి. వాటిని సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల ట్రాఫిక్ను మనం నియంత్రించవచ్చు. అలాగే కాలానికి తగ్గట్టుగా వేసే ప్రోగ్రామ్స్లో కూడా నేటి సమాజానికి అభిరుచులకు తగ్గట్టుగా కామెడీని జోడించి నాటికలను, డ్రామాలను ప్రదర్శించే వంటి నాటకాలను ప్రదర్శించడం వలన కూడా జనాల్ని విపరీతంగా ఆకర్షించవచ్చు. అలాగే స్వామివారికి ఒక గుర్తింపు తెచ్చే ప్రసాదం ఎక్కడా లేనటువంటిది ఒకటి తయారు చేయించి పెట్టడం. ఎలాగా అంటే పెద్ద తిరుపతిలోని లడ్డూ ప్రసాదం, అన్నవరంలోని ప్రసాదం లాగా ఇలా మరిన్ని చర్యలను తీసుకోవడం వల్ల మన ఊరి సంబరమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పూర్వవైభవాన్ని వెనక్కి తీసుకురావచ్చని నా ఉద్దేశం. దీనికి అందరూ ఊరిలో ఉన్న అన్ని కులాల వారు, వర్గాల వారు, మతాల వారు, పెద్దలు, డబ్బున్నవారు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు అందరూ ఏకమై మన ఊరి సంస్కృతి సాంప్రదాయమైన ఈ షష్ఠి మహోత్సవాలను మరింత శోభాయమానంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా ఊరు, నా జ్ఞాపకాలకు పునాదిరాలు. అలా ఎందరికో ఊరితో విడదీయలేని అనుబంధం ఉంటుంది. దాన్ని అలాగే కాపాడుకోవాలి అంటే మనమందరం ఒక్కటిగా కష్టపడితే వచ్చే సంవత్సరానికి ఒక అద్భుతాన్ని చూడవచ్చు. దానికి నా వంతు సహాయ సహకారాలు అందించడానికి తోట శ్రీనివాసరావు కళ్యాణి కుమారులైన మేము ఎప్పుడూ ముందుంటామని, మా వంతు ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే మీరంతా కూడా సిద్ధం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఉన్నా లేకపోయినా మన ఊరు అలాగే ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మన తరువాతి తరాలు కూడా అలాగే కొనసాగుతూ ఉంటుంది. అది జరగాలంటే మన ఊరంతా ఏకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి నాకు సహాయ సహకారాలు అందించినటువంటి సలాది శివనాగ మణికంఠకి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లు మీ తోట లక్ష్మణ్. జై హింద్.